R R six news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కలిగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు అనే వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. రాష్ట్రంలో ఏడాది పాలనలో అభివృద్ధి సంక్షేమాన్ని మరిచిన కూటమి ప్రభుత్వమని ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి దుయ్యబట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చారని తెలిపారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించామని పేర్కొన్నారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని తెలిపారు. వైసీపీ నాయకులు కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయిస్తూ అభివృద్ధిని మరిచారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. అయితే ఈరోజు చిన్న మాట, ఆయన చెప్పిన మాటలే మనం అడిగితే, ఆయన చెప్పిన మాట కూడా పెట్టినా తిట్టినా నేను నాకే అని అనుకోవద్దు అనే పద్ధతిలో ఆయన అబద్ధాలు చెప్పడం జరిగింది. వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి వచ్చిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ కార్యకర్తలకి, పత్రికా ప్రతినిధులకి, మీడియా ప్రతినిధులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం అనేది మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మనము రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే కార్యక్రమానికి ప్రజలకి ప్రతి ఒక్కరికి ఆయన ఏమేమి చెప్పినారు, ఏం చేస్తున్నారు, మనం ఏమేమి చెప్పినాము, మనం ఏం చేసినాము అనేది ప్రతి ఒక్కరికి తెలియపరచడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాం మండల కమిటీలతోటి, గ్రామ కమిటీలతోటి మనం ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు చేసిన ప్రతి మోసాన్ని తెలియపరచాలి. తెలియపరిచిన రోజే మనకు న్యాయం జరుగుతుంది. అది ప్రతి ఒక్కళ్ళు మీరు గమనించాలా. ఎందుకంటే మనకు ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకొకటి ఏదీ ఉండదు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు ఆయన ఫ్యామిలీలోని ఎవరిని కూడా పైకి ఎక్కి రానియకుండా అందరినీ అణగదొక్కి పైకి వచ్చిన వ్యక్తి అని చెప్పి ముఖ్య ఎన్టీ రామారావు గారే అతన్ని ఒక దుర్మార్గుడి కింద ఒక స్టాంప్ వేసిపోయినాడు.
అటువంటి దుర్మార్గుడికి మనం ఆయనకి నలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యే భాగ్యాన్ని ఏర్పరిచినాం. అయితే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒకటే ఏమిటంటే, నేను ఏమి చెప్పినా సరే ప్రజలు నమ్ముతారు కాబట్టి నేను చెప్పిన మాటలు నమ్మి నన్ను గెలిపిస్తారు, నన్ను ముఖ్యమంత్రి చేస్తారనే నమ్మకం ఆయనకు చాలా దృఢమైన నమ్మకం ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ చేతికి తీసుకునేటప్పటికి చంద్రబాబు నాయుడు వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయారు. వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆకాశం సాయి చూడ ప్రజల సైడే చూసుకుంటా వచ్చాడు. అదే చంద్రబాబు నాయుడు ఇన్ని పథకాలు చెప్పినాడు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అనే పథకాలు చెప్పినాడు. చెప్పిన ముఖ్యమంత్రి అయిన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఆకాశం స్థాయి చూస్తున్నాడు. ఏం చేయాలా, ఇక్కడ ఏమీ లేదు, ఎట్లా ప్రజలకు ఏం చేయాలనే పద్ధతిలో మాట్లాడిండు. వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు చెప్పినట్టు అన్నీ కంప్లీట్ చేశారు. అదే చంద్రబాబు నాయుడు ఏడు వేల కోట్లు ఆయన ట్రెజరీలో పెట్టి ఏడు వేల కోట్లు చంద్రబాబు నాయుడుకి అప్పచెప్తే ఆయన ఆకాశం సాయి చూసి అందరినీ మోసం చేసే కార్యక్రమాలు ఆలోచిస్తా కూర్చున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అదే కాదు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, ఇంతకు ముందు ఏ గవర్నమెంట్లో కూడా ఇటువంటి అరాచకాలు అనేది ఎప్పుడూ జరగదు. వచ్చిన తర్వాత వచ్చిన రోజు నుంచి ప్రజలు ఎవరి పాటు వాళ్ళు భయపడి రావడం మొదలుపెట్టారు. ఏం చేస్తారో.